సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. మీకు తెలుసా, ఢిల్లీలో మెడికల్ కాలేజీ కట్టాలని పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో నిర్ణయించారు. కానీ ఢిల్లీలో మెడికల్ కాలేజీ కట్టాలి అంటే కనీసం ఇరవై ఐదు ముప్పై ఎకరాలు ఖాళీ స్థలం కావాలి. అందుకని ఢిల్లీలో ఉన్న పాత సెంట్రల్ జైలుని పడగొట్టి ఆ ఖాళీ స్థలంలో మెడికల్ కాలేజీ కట్టడానికి నిర్ణయించారు. ఢిల్లీ గేట్ వద్ద ఉండే ఆ జైలు అప్పటికీ దృఢంగా ఉండి జైలుగానే ఉపయోగపడుతూ ఉండేది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది వరకు దీనిని ఢిల్లీ సెంట్రల్ జైలుగానే ఉపయోగించేవారు. స్వాతంత్ర్య సమరకాలంలో ఈ జైలులో చాలామంది స్వాతంత్ర్య యోధులను బందీలుగా ఉంచారు. ముఖ్యంగా పంతొమ్మిది వందల పన్నెండు లాహోర్ కుట్ర అని చెప్పబడే అప్పటి గవర్నర్ జనరల్ మరియు వైస్రాయి అయిన లార్డ్ హార్డింగ్ రాజధానిని కలకత్తా నుండి ఢిల్లీకి మార్చిన సందర్భంగా తన భార్యతో కలిసి ఏనుగు అంబారీ మీద ఢిల్లీలోకి ఊరేగింపుగా వస్తూ ఉండగా ప్రముఖ ఎన్ఐఏ నేత మరియు నేతాజీ శిష్యుడు అయిన రాస్ బిహారీ బోస్ ఆధ్వర్యంలో మాస్టర్ అమీర్ చంద్, జైబాల్ ముకుంద్, మాస్టర్ అవధ్ బిహారీ మరియు బసంత్ కుమార్ బిస్వాస్ మొదలైన వాళ్ళు ఈ అంబారీ మీద బాంబు దాడికి పాల్పడ్డారు. వైస్రాయి వెనక ఉన్న సేవకుడు వెంటనే చనిపోగా వైస్రాయికి తీవ్రమైన గాయాలయ్యాయి. ఈ సంఘటన వెంటనే వారు తప్పించుకు పారిపోయారు. రాస్ బిహారీ బోస్ జపాన్కి పారిపోగా మిగతా నలుగురు తర్వాత బ్రిటిష్ పోలీసులకి చిక్కితే పైన చెప్పిన ఈ ఢిల్లీ జైల్లోనే వారిని విచారణ చేసి ముగ్గురిని ఇక్కడ ఉరితీయగా ఒకరికి పంజాబ్లో అంబాలా జైల్లో ఉరితీశారు. పైన చెప్పుకున్న వీరులు మాత్రమే కాదు, డిసెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల ఇరవై ఏడున బ్రిటిష్ అధికారి జేపీ సాండర్స్ హత్యకు, ఆ తర్వాత ఏప్రిల్ ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిన సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీపై బాంబు దాడి ఆరోపణలతో భగత్ సింగ్, సుఖదేవ్ మరియు రాజ్గురులను బ్రిటిష్ పోలీసులు అరెస్టు చేసి ఈ జైలులో సాలిటరీ కంపైన్మెంట్లో ఉంచారు. సాలిటరీ కంపైన్మెంట్ అంటే ఏకాంత ఇరుకు చీకటి జైలు గదుల్లో నిర్బంధించడం. మార్చి ఇరవై మూడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిన లాహోర్ సెంట్రల్ జైలులో వారిని ఉరి తీశారు. ఈ మొత్తం స్వాతంత్ర్య పోరాట కాలంలో ఈ పాత ఢిల్లీ సెంట్రల్ జైలు సమరయోధుల అంటే నిందితుల కీలక నిర్బంధ ప్రాంగణంగా మరియు విచారణ స్థలంగా పనిచేసింది.
ఇంత చారిత్రక విలువ మరియు భారత స్వాతంత్ర్య సంగ్రామ విప్లవ వీరుల బలిదానానికి చిహ్నంగా మిగిలిన ఈ జైలుని, దానిలోని ఏకాంత చీకటి జైలు గదుల్ని గుర్తించి మొత్తం జైలుని ఏ మెమోరియల్గానో మార్చి పర్యాటక క్షేత్రంగా తీర్చిదిద్దవలసింది. కానీ దురదృష్టవశాత్తు అప్పటి అహింసావాద పాలకులకు ఇటువంటి విప్లవీరుల చరిత్ర భావితరాలకు తెలియకూడదు అనే దుర్బుద్ధి ఏమైనా పుట్టిందో ఏమో మనకు తెలియదు. కానీ ఇంత చారిత్రక విలువ గల ఈ జైలు సముదాయాన్ని పూర్తిగా కూల్చివేసి వారి బలిదానాల భౌతిక చిహ్నాల్ని పూర్తిగా ధ్వంసం చేసి మెడికల్ కాలేజీ నిర్మించారు. పోనీ ఆ మెడికల్ కాలేజీకైనా విప్లవ వీరుల పేరు పెట్టారా అంటే లేదు. సెక్యులర్ నెహ్రూ, సెక్యులర్ స్నేహితుడు అని మౌలానా అబుల్ కలాం గులాం మొహియుద్దీన్ అంటే అబుల్ కలాం ఆజాద్ పేరు పెట్టారు. వారు చేసిన ఈ ద్రోహానికి సామాన్య జనాలు చీకొట్టకుండా ఉండడానికి ఏమో ఆ మెడికల్ కాలేజీలో పాథాలజీ విభాగం, మార్చ్యూరీ విభాగానికి దగ్గరగా ఉన్న ఒక చిన్న స్థలంలో షాహీద్ స్మారక్ అని ఒక గ్రానైట్ స్తూపం నిర్మించి విప్లవ వీరులు ఉరితీయబడ్డ స్థలంలో ఒక గ్రానైట్ పలక మీద అక్కడ ఉరితీయబడ్డ కొందరి విప్లవ వీరుల పేరు రాశారు. అంతే, వారి బలిదానాల భౌతిక చరిత్ర ఆ జైలు శిథిలాలతో పాటు పూడ్చివేయబడింది. సరే, నిజంగా ఢిల్లీలో మెడికల్ కాలేజీ నిర్మించడానికి ఈ జైలు తప్ప వేరే ఖాళీ స్థలం లేదా? ఢిల్లీలో ఇతర స్మారకాలు చూడండి. ఒకటి, యాభై రెండు పాయింట్ ఆరు ఎకరాల స్థలంలో నెహ్రూ సమాధి శాంతివనం నిర్మించారు. రెండు, గాంధీ రాజ్ఘాట్ నలభై ఎకరాలు. మూడు, నెహ్రూ ప్రధానిగా చేసిన ముప్పై ఎకరాల తీన్మూర్తి భవన్ని నెహ్రూ మెమోరియల్గా మార్చారు. నాలుగు, ఇందిరా శక్తి స్థలం నలభై ఐదు ఎకరాలు. ఐదు, రాజీవ్ వీర్భూమి పదిహేను ఎకరాలు. అంటే దేశ రాజధాని ఢిల్లీలో ఒక్క నెహ్రూ కుటుంబ సభ్యుల స్మారకాలకు సుమారు నూట ఎనభై ఎకరాలు కేటాయించబడ్డాయి. ఢిల్లీ బాగా పెరిగిన తర్వాతే అంతంత ఖాళీ స్థలాలు ఢిల్లీలో లభ్యం కాగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఖాళీ స్థలం దొరకలేదా, లేదా నిరుపయోగంగా ఉన్న దాన్ని వాడుకలోకి తెచ్చే ఉద్దేశంతో జైలు కూలగొట్టారు అంటే నమ్మశక్యంగా ఉందా? ఇంకా దారుణమైన విషయం ఏమిటంటే నెహ్రూ లెగసీ దాచడానికి అని నెహ్రూ చనిపోవడానికి ముందే నెహ్రూ సమాధి ఎలా డిజైన్ చేయాలి అని పంతొమ్మిది వందల యాభై ఏడులోనే డిజైన్స్ పిలువగా సుమారు వంద డిజైన్స్ పరీక్షించారు. అంటే సుమారు యాభై ఎకరాలలో సమాధి నిర్మించాలని ముందే ప్లాన్ చేసుకుంటే మరి పాతిక ఎకరాల్లో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మెడికల్ కాలేజీ నిర్మించడానికి అని ఎంతో విలువగల ఈ జైలు ధ్వంసం చేయవలసిన అవసరం ఏమొచ్చింది?
నెహ్రూ కుటుంబ సభ్యుల స్మారకాల గురించి అంత ఆలోచన చేసిన పెద్దలకి అంతమంది విప్లవ వీరుల బలిదానాల చిహ్నంగా ఈ ఇరవై ఐదు ముప్పై ఎకరాల స్థలంలో ఉన్న పాత సెంట్రల్ జైలుని స్మారకంగా మార్చాలి అనే ఆలోచన రాలేదు అని అనుకోవాలా? మెడికల్ కాలేజీ కట్టడానికి ఈ ముఖ్యమైన జైలు కూల్చడం తప్ప మరో మార్గం లేదు అని నిజంగా అనుకున్నారా? పోనీ గాంధీ నెహ్రూలు గడిపిన జైలు గదులు లేక జైలుని అలాగే నిర్లక్ష్యం చేశారా? లేదు. ఒకటి, నెహ్రూని ఖైదు చేసిన అహ్మద్ నగర్ ఫోర్ట్ జైలుని మెమోరియల్గా మార్చారు. రెండు, కలకత్తాలో అలీపూర్ జైలు మ్యూజియంగా ఉంది. మూడు, ఉత్తరాఖండ్లో అల్మోరా జైల్లో నెహ్రూ ఉన్న వార్డుని నెహ్రూ వార్డుగా చేసి సందర్శకులకు ఉంచారు. నాలుగు, నెహ్రూ గడిపిన డెహ్రాడూన్ జైలుని హెరిటేజ్ సెంటర్గా మార్చారు. ఐదు, గాంధీ గడిపిన ఆగాఖాన్ ప్యాలెస్ని జాతీయ స్మారకంగా మార్చారు. ఆరు, మహారాష్ట్రలో ఎరవడా జైల్లో గడి గాంధీ గడిపిన జైలు గదుల్ని గాంధీ యార్డ్ అని పేరు పెట్టి సందర్శకులకు అనుమతి, రోజు భజనలు. ఏడు, సబర్మతీ జైల్లో గాంధీ గడిపిన గదుల్ని స్మారక చిహ్నాలుగా ప్రకటించి సందర్శకులకు ఉంచారు. అంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్కి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఒక పద్ధతి ప్రకారం నెహ్రూ, గాంధీ గొప్పతనం తప్ప ఆ కాలంలో స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొన్న అనేక మంది ఇతర స్వాతంత్ర్య సమరయోధుల గురించి తర్వాత తరాలకు పెద్దగా తెలియకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. ముఖ్యంగా గాంధీ అనుసరించిన సోకాల్డ్ అహింసా సిద్ధాంతానికి వ్యతిరేకంగా విప్లవ బాట పట్టిన అందరి చరిత్రలు, గుర్తులు కావాలని నిర్లక్ష్యం చేయడమో లేక మరుగున పడేటట్లు చేయడమో బుద్ధిపూర్వకంగా చేశారు అని అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారు? సోషల్ మీడియా నుండి సేకరణ. భారత్ మాతాకి జై.